జీవో 10ని రద్దు చేసి సమ్మె ఒప్పందాలను అమలు చేయాలని తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె విజయలక్ష్మి డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం 2024-25 బడ్జెట్లో ఐసీడీఎస్కు బడ్జెట్ పెంచి అంగన్వాడీ వ్యవస్థను రక్షించాలని అన్నారు. బుధవారం సిఐటియు కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీ all India teachers and helpers union ఆధ్వర్యంలో డిమాండ్స్ డేను పురస్కరించుకుని అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని 2023 సెప్టెంబర్ 11 నుండి అక్టోబర్ 4 వరకు అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన క్రమంలో అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచుతామని, పెన్షన్, వీఆర్ఎస్ సౌకర్యం కల్పిస్తామని ప్రస్తుత అధికార పక్షం నాయకులు హామీ ఇచ్చారని అన్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత తమకు ఇచ్చిన హామీలను మరిచారని, ఇచ్చిన హామీలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా నాయకులు అద్దంకి నరసింహ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులు గత 40 సంవత్సరాల నుండి పిల్లలకు, తల్లులకు సేవలందించి అనేక అవార్డులు సంస్థకు తీసుకురావడానికి కృషి చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తామని గొప్ప గొప్ప మాటలు చెబుతూ అంగన్వాడీలకు తీవ్ర అన్యాయానికి గురి చేస్తుందని ఆరోపించారు. జిల్లాలో జీవో 10 ద్వారా సుమారు 600 మంది అతి తక్కువ పెన్షన్తో రిటైర్ కావాల్సిన పరిస్థితి వచ్చిందని ఆందోళనకు గురవుతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి జీవో 10ని రద్దు చేసి టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చి నెలకు 8,000 రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు Poli Satyanarayana, Telangana anganwadi teachers and helpers union project అధ్యక్షురాలు పి సరిత, ప్రధాన కార్యదర్శి సముద్రమ్మ, సునంద, అనిత, మణిరూప, ప్రమీల, ప్రకృతాంబ, రత్న, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తీర్పును సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం
టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ CITU Nalgonda జిల్లా. నేను అంగన్వాడీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. నా పేరు విజయలక్ష్మి. అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ని 65 ఇయర్స్ ఏజ్ అయిన వాళ్ళను బలవంతంగా ఈ ప్రభుత్వం ఇంటికి పంపిస్తున్నారు. కానీ సమ్మెకాలంలో గత ప్రభుత్వం ఒప్పుకున్న బెనిఫిట్స్ అన్నీ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్, ESI, 5 ESI సౌకర్యం కల్పించాలి, సమ్మెకాలం వేతనం ఇవ్వాలి. మేము సమ్మెకాలంలో ఉన్నప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వ వాళ్ళందరూ కూడా మాకు మద్దతు పలికి మేము ఇది చేస్తాం, అది చేస్తాం, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని చెప్పిన వాళ్ళే. ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే, సీఎంతో సహా అందరు మా సమ్మెలో టెంట్ కిందకి వచ్చి అన్నీ ఒప్పుకున్న వాళ్ళే. కానీ ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలైనా కానీ మమ్మల్ని ఇంతవరకు పట్టించుకోవట్లేరు. అంతకంటే ఇంకా ఆ ప్రభుత్వం కంటే కూడా హీనంగా చూసినట్టే కనిపిస్తుంది మాకు మాత్రం.
సమ్మెకాలంలో గత ప్రభుత్వం ఒప్పుకున్న ప్రకారం టీచర్కి 2 లక్షలు, ఆయాకి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, పెన్షన్ సౌకర్యం కల్పించాలి, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి, గత సమ్మెకాలం వేతనం కూడా ఇవ్వాలని కోరుచున్నాం.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె గత 24 రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీతక్క కానీ, మంత్రి సీతక్క కానీ, రేవంత్ రెడ్డి కానీ అన్ని టెంట్ల కిందికి వచ్చి మీ సమ్మె ఒప్పందాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీచర్లను, ఆయాలను బలవంతంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా 50,000 రూపాయలు మాత్రమే ఇచ్చి ఇంటికి పంపించే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని వెంటనే విరమించుకోవాలి, లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గుర్తించి టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ కోరికల దినం సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, అదే రకంగా పక్కా భవనాలు నిర్మించాలి, గ్రాట్యుటీ, పెన్షన్ ఈ సౌకర్యాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించి పెన్షన్లో సగం జీతం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్ర కార్మిక సంఘం పిలుపు మేరకు జూలై 10 కోరికల దినంగా గుర్తించి ఐసిడిఎస్ కార్యాలయం ముందు నల్ల బ్యాడ్జీతో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, గతంలో 24 రోజులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 24 రోజులు సమ్మె చేశారు. ఆ సమ్మె కాలంగా సమ్మె చేసిన వేతనం ఇస్తామని చెప్పేసి అన్నారు, కానీ అది ఇంతవరకు ఇవ్వలేదు. అది ఇవ్వాలి. దాంతోపాటు ఏదైతే రాతపూర్వకంగా టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి చెప్పారు, దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అట్లాగే ఎక్కడైతే పక్కా భవనాలు లేవో నిర్మించి, దాంతోపాటు ఈ టీచర్లని ఆయాలని వయసు అయిపోయిందనే పేరుతోటి బలవంతంగా నెట్టేసి 1,00,000 రూపాయలు ఇచ్చే దానిని ఉపసంహరించుకొని ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళ కష్టాన్ని గుర్తించి 2 లక్షలు 1,00,000 రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది.